మిడిల్ క్లాస్ ఆక్వాటిక్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు నా వీడియోలో నేను సేల్ చేసే బెటాస్ అయితే వీడియో అనేది పెడతాను అనమాట. సో మీకు నచ్చితే కొనాలనుకుంటే మీరు ఇక్కడ నా ఇన్స్టా అకౌంట్ MC aquatics Telugu అని ఉంటుంది, దానికి డైల్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. ఇంకా ఫస్ట్ చూసుకుంటే ఇది రౌండ్ టైల్ పెయిర్ బెటా అన్నమాట. ఈ బెటాకి వచ్చేసి మెయిన్ స్పెషాలిటీ వీటి యొక్క టైల్ అనేది. వీటి టైల్ అనేది ఎలా వస్తుందంటే రౌండ్ షేప్లో వస్తుందన్నమాట. చాలా రేర్ ఈ బెటాస్ అనేవి బయట దొరకడం. సో నేను మీకు 150కి అయితే ఇస్తాను ఈ పేరుని. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోండి ఈ పేరుని అయితే. 150 చాలా చీప్ రేట్ అన్నమాట. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇన్స్టా అకౌంట్లో మీరు పెడితే నేను ఖచ్చితంగా ఇస్తాను. ఇంకా తర్వాత ఇది కూడా రౌండ్ టైల్ బెటా అడల్ట్ అన్నమాట, పెద్ద బెటా ఇది. ఏదైతే ఫిన్స్ చెడిపోయిందో అది కాదు, పక్కన ఉంది కదా పెద్ద బెటా, ఆ బెటా అన్నమాట. ఇది 200 అయితే చెప్తున్నాను. సో 200 ఎందుకు బ్రో అంత చెప్పామంటే దీని టైల్ వచ్చేసి రేర్ మాట, రౌండ్ టైల్ మాట. సో దీనికి ఇంకోటి ఏంటంటే ఇది అగ్రెసివ్ అనేది ఉండదు. మీరు గప్పీస్తో మాలిస్తో కలిపి వేసుకోవచ్చు అన్నమాట. అగ్రెసివ్గా ఉండదు, జెంటిల్గా ఉంటుంది. సో అందుకే దీనికి 200 అయితే చెప్పాను. ఇంకా ఇది 150 రూపీస్ బెటా అన్నమాట, ఇది మేలు. సో ఇది ఏంటంటే మంచి కలరేషన్ అయితే వచ్చింది. 150కి మీకు మంచి వర్త్ అనిపిస్తుంది. 150 ఎత్తుకున్నాం కదా మంచి బెటా, బాగా మంచి రేటుకి వచ్చారు అనుకుంటారు. మంచి కలరేషన్తో చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే మీరు అకౌంట్కి అయితే పెట్టచ్చు. ఇంకా ఇది వచ్చేసి 100 రూపీస్ బెటా అన్నమాట. దీనికి ఫిన్స్ అనేవి కొంచెం చెడిపోని కానీ ఏం కాదు, వారం రోజుల్లో మీరు పెంచుకుంటే ఖచ్చితంగానే టైల్స్ అనేవి వచ్చేస్తాయి. ఇది హాఫ్ మూన్ బెటా అన్నమాట. మంచి కలరేషన్తో అయితే వచ్చింది. బెటా అనేది మిగతా వాటికన్నా కొంచెం పెద్దగా అయితే ఉంటుందన్నమాట ఈ బెటా అనేది. సో మంచి బెటా 100 రూపీస్కి ఎవరికైనా కావాలంటే నా మెసేజ్కి అయితే చేయండి. ఇంకా లాస్ట్ చూసుకుంటే ఇదిగోండి ఇది బేటా అన్నమాట, హై కాస్ట్ బేటా. ఇది వచ్చేసి 200. సో సెమీ అడల్ట్ స్టేజ్లో అయితే ఉంది. సో ఇది ఏంటంటే వైట్ రింగ్ వస్తుంది అన్నమాట చుట్టూ లాస్ట్ వింగ్స్. ఇదిగోండి ఇలాగా హాఫ్ మూన్ ఇది. సో మంచి కలర్ అన్నమాట ఇది. మీకు ఈ బెటా అనేది మెరుస్తుంది అన్నమాట. 200 అయితే చెప్తున్నాను, ఎందుకంటే ఈ యొక్క బెటా అనేది బాగా దాని కలర్ అనేది గ్లేజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సింగిల్గా పెంచుకోవడానికి చాలా మంచి బెటా ఇది. బ్రీడింగ్కి అయితే రాదు, ఎందుకంటే చాలా అగ్రెసివ్ బెటా. మీరు చూడొచ్చు మిర్రర్ లేకుండా ఎలా ఫ్లేమ్ అయితే చేస్తుందో. సో ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. నాకు దీన్ని అమ్మడం ఇష్టం లేదు, నా దగ్గర ఉంచుకుందాం అనుకున్నాను, కానీ అమ్మేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. సో ఇలా ప్రైస్ గురించి మాట మొత్తం అన్నీ చెప్పాను కదా. సో మీకు దీంట్లో ఈ వీడియోలో బెటాస్ అయినా నచ్చితే కొనుక్కోవాలనుకుంటే కాకినాడ సరౌండింగ్స్లో అన్నమాట. అంటే కాకినాడ సరౌండింగ్స్ అంటే మాదాపట్నం, సర్పవరం, ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే భానుగుడి, కొవ్వాడ, హస్తాపురం ఇలాగమాట. ఇలా నాకు దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే మీరు అయితే మెసేజ్ చేయొచ్చు ఇన్స్టాగ్రామ్లో. సో మీకు ఏ బేటా కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని నా ఛానల్కి లైక్ కొట్టి, వీడియోకి లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏదైతే బేటా కావాలో ఆ బేటా స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే నేను మీకు ఆ డబ్బులు అనేది తీసుకొని మీకైతే ఇస్తాను. ఈ వీడియోకి ఎంత గైస్, ప్లీజ్ లైక్ చేయండి.